హలో అండి, ఈరోజు అయితే పాతకాలంలో చింతపండు పులుసు చేస్తారు దాన్ని, ఆ చింతపండు పులుసు చేస్తాం రండి. ఇదైతే వేడి వేడి అన్నంలో తింటే పులుసు, చింతపండు పులుసు అయితే చాలా బాగుంటుంది. ఇదైతే చాలా బాగుంటుంది. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు చింతపండులో ఇలా పులుసు చేసి తినండి, చాలా బాగుంటుంది. పులుసు వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మనకైతే ఒక 5 నిమిషాలు ఉంటే చాలు, తొందరగా రెడీ అయిపోతుంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ చింతపండు పులుసు అంటే అందరికీ చాలా ఇష్టం. దాన్ని ఇలా ఒకరోజు చేసి తిని చూడండి, అయితే చాలా బాగుంటుంది పులుసు. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోకి వెళ్తాం. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత కొంచెంగా ఒక 2 డ్రాప్ వాటర్ వేసుకుని నానబెట్టుకోండి. ఇప్పుడైతే 2-3 టమోటా తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక 3, ఎండుమిర్చి ఒక 3 తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. టమోటాను కాల్చుకోండి. టమోటాను కాల్చి చేస్తే చింతపండు పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఒక గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. చూడండి, ఇలా కాల్చుకోండి. 3 టమోటాను ఇలా కాల్చుకోండి. చూడండి, కాల్చుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడైతే ఈ చింతపండులో పులుసు ఇలా చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎండుమిర్చి కాల్చుకుంటున్నాను. మనము కాల్చి చేస్తే ఈ పులుసు అయితే చాలా టేస్ట్గా బాగుంటుంది. ఎండుమిర్చి కాల్చుకున్నాను, పచ్చిమిర్చి కూడా కాల్చుకోండి. ఎండుమిర్చి ఒక 3, పచ్చిమిర్చి ఒక 3 వేసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే కారం ఎక్కువగా వేసుకోండి. మనము అన్నీ కాల్చి వేస్తే రుచి అయితే చాలా బాగుంటుంది. పులుసు టేస్ట్ అయితే చాలా అదిరిపోతుంది. పాతకాలంలో అయితే ఇలా తయారు చేస్తుంటారు. చూడండి, టమోటా కాల్చిన తర్వాత పైనుండే పొట్టంతా చేతిలో ఇలా అనుకుంటే పైనుండే పొట్టంతా వచ్చేస్తుంది. ఈ పులుసు అయితే చాలా బాగుంటుంది. పైనుండే పొట్టంతా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి, తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ముందుగా చింతపండు నానబెట్టినాం దాన్ని చింతపండులో వేసుకుని బాగా కలుపుకోండి. చేతిలో బాగా కలుపుకోండి. ఇలా బాగా ప్రెస్ చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు ఇలా ప్రెస్ చేసుకోండి. 3 పదార్థాలు కలిసినట్లు చింతపండు, టమోటా, పచ్చిమిర్చి బాగా కలిసినట్లు చేతిలో ఒక 2-3 నిమిషాలు ఇలా అనుకోండి.
అనుకున్న తర్వాత కొంచెం చింతపండు తొక్కు ఉంటుందని తొక్కునే తీసుకోండి. చూడండి, కొంచెం లైట్గా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు కావాలంటే కొంచెంగా వాటర్ వేసుకోండి. పులుసు అయితే ఇలా చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకోండి. ఇప్పుడు తాలింపు తయారు చేసుకుంటాం రండి. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. ఆయిల్ ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చింతపండు పులుసులో వేసి కలుపుకోండి. ఇదైతే చింతపండు పులుసు తయారైపోయింది. ఇదైతే వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. చూడండి, గ్యాస్లో సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా ఉంచుకోండి. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. చూడండి, వేడి వేడి అన్నంలో తింటే చింతపండు పులుసు చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు ఇలా తయారు చేసి చూడండి. అయితే పులుసు అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. అయితే పులుసు అయితే చాలా బాగుంటుంది. పాతకాలంలో కూడా ఇలా తయారు చేస్తారు. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.